ఇట్లా అంటారు లోపల ఉండేది.
Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So previous వీడియోలో అయితే ఈ చామంతి సాప్లింగ్స్ ఎక్కడి నుంచి తెప్పించాను, ఇంకా ఎంత కాస్ట్ పడింది, ఇవంతా కూడా డీటెయిల్గా చూపించాను కదా. ఈరోజు అయితే ఈ నారుని ఎలా నాటుకోవాలి, పాటింగ్ మిక్స్ ఎలా ఉండాలి అనేది అయితే చూపిస్తాను. ఇంకా ఈ సాప్లింగ్స్ ఎంత హెల్తీగా వచ్చాయనేది ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఉన్నాయి కదా, వీటిని ఓపెన్ చేసి చూపిస్తాను. మరి అలా అయితే మీకు నేను చూపించే పాటింగ్ మిక్స్లో ఏదైనా లేకపోయినా ఓకే, కంపల్సరీగా వేయాలని ఏమీ లేదు, మీతో ఉంటే అవి వేయొచ్చు. సో పాటింగ్ మిక్స్ని అయితే తొందరగా చూపించేస్తాను. ఇంకా ప్యాకేజ్ ఎలా ఉందనేది అయితే చూసారు కదా. ఇప్పుడు మట్టి ఎలా ఉంది అనేది చూపిస్తాను. సో ఇలా పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసి పంపించారు. సో ఇందులో కోకోపిట్ లాంటిది ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటే మనకు చామంతులు అనేవి చాలా హెల్తీగా వస్తాయన్నమాట. చాలా జిగుటుగా ఉంటే ఏమవుతుందంటే వేర్లు వెళ్ళటానికి అవ్వవన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మొక్క ఎంత ఉంటుందో అంతే ఉంటుంది, మనకు హెవీగా గుబురాగా అయితే పెరగదు. కాబట్టి మనం పాటింగ్ మిక్స్ అనేది చాలా లైట్ వెయిట్గా ఉండాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక దాంట్లో ఐదు అలా పంపించారు కదా, ఇక్కడ చూడండి. సో ఇలా చాలా లైట్ వెయిట్గా ఉంది. కోకోపీట్ ఆర్గానిక్ మిక్స్ ఉంటుంది కదా, సో అలాంటి వాటిల్లో అయితే పంపించారు. సో మనం కూడా ఇప్పుడు మట్టి మిశ్రమం అయితే ఈ విధంగా లైట్ వెయిటే ఉండాలి. సో మనతో కోకోపీట్ ఆర్గానిక్ మిక్స్ లేకపోయినా కూడా ఇసుక, సో వీటిల్ని వేసి మనం పాటింగ్ మిక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇలా అయితే అన్నిటినీ తీసేస్తూ ఉన్నాను. మనం మిక్స్ చేసుకునే పాటింగ్ మిక్స్లో వీటిల్ని నాటి పైన వాళ్ళు ఇచ్చిన మట్టిని వేసేయచ్చు. సో వీళ్ళు ఇచ్చారు కదా, ఆ మట్టిని టోటల్గా అయితే మొక్క అంతా ఇదిలిచ్చేసి వేర్లు ఒకటే ఫ్రెష్గా ఉండే విధంగా అయితే నాటట్లేదు. సో మీకు ఆల్రెడీ కనిపిస్తోంది కదా, వేర్లు ఆల్రెడీ వచ్చాయి. మరి మట్టి అంతా హెవీగా జిగుటుగా లేదు కాబట్టి మనం నాటినా కూడా వేర్లు అనేవి వెళ్తాయి. అదే జిగుటుగా మట్టి ఉన్నట్లయితే ఆ సైడ్లో ఉన్న మట్టినంతా తీసేయండి, అప్పుడు మనకు వేర్లు అనేవి వెళ్తాయి. కాబట్టి సో జిగుటుగా ఉంటే సైడ్ అనేవి మట్టిని తీసేయాలి, లూజ్గా ఉంటే ఏం అవసరం లేదు. ఇంకా పాటింగ్ మిక్స్ అయితే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఇసుక, కొంచెం ఆర్గానిక్ మిక్స్ అయితే ఉందన్నమాట. అంటే కోకోపిట్లోనే కొంచెం మిక్స్ చేస్తుంటారు కదా, సో అలాంటిది ఉంది, సో అందుకనే వేశాను.
ఇసుక, ఆర్గానిక్ కోకోపిట్, అలాగే కొంచెం ఎర్రమట్టి, కొంచెం ప్యాడెరువు వేసేయండి. మీతో ఆర్గానిక్ కంపోస్ట్ లేదంటే ప్యాడెరువు వేయండి. సో ఈ విధంగా హెవీగా కాకుండా కొంచెమే, స్టార్టింగ్ కాబట్టి హెవీగా మొక్కలకి ఎనర్జీ అనేది ఉండరాదు, కొంచెం మనకు లూజ్గా మట్టి ఉంటే చాలు. ఈ విధంగా అన్నిటినీ కూడా లూజ్గా ఉండే విధంగా మట్టిని ప్రిపేర్ చేసుకుని మిక్స్ చేసి తర్వాత ఇక్కడ అన్నీ కూడా మంచిగా హోల్స్ ఉన్న వాటిల్ని తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్క దాంట్లో రెండు మూడు అలా నాటేస్తూ ఉన్నాను. మనం మరి ఇవి బాగా సెట్ అయిన తర్వాత మరి మనం సపరేట్గా పాట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇలా సపరేట్గా రెండు మూడు నాటాను. తర్వాత ఇలా నీళ్లు బాగా స్ప్రే చేసేసి ఒక రెండు మూడు రోజులు సెమీ షేడ్లో ఉంచి తర్వాత అవి సెట్ అయిన తర్వాత ఎండలో డైరెక్ట్ సన్లైట్కి షిఫ్ట్ చేయండి. ఈ వర్షాకాలానికి మంచిగా హెవీగా వస్తాయి. వీటి నుంచే మనం మరి ఆ కటింగ్స్ నుంచి కొత్త మొక్కల్ని తయారు. ఇంకా ఇన్ని సిక్స్టీ సాప్లింగ్స్ తెప్పించుకున్నాను కదా, సో నేను ఒక్కటే అయితే నాటుకోలేదు. ఇంకా మేము ఎప్పుడు కలిసే వెళ్తూ ఉంటామన్నమాట. మా ఇంటి పక్కలో ఉన్న ఆంటీ వారు కూడా సో కావాలి అన్నారు. సో అందుకనే ఆ రోజే వచ్చారు కాబట్టి టూ టూ సాప్లింగ్స్ అన్ని కలర్స్లో ఇచ్చామన్నమాట. సో మీకు కూడా ఇలా గార్డెనింగ్ ఫ్రెండ్స్ కానీ మొక్కలలో ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదా, సో ఆ విధంగా ఉంటే మీరు ఎక్కడైనా ఇలా ఆన్లైన్లో తెప్పించుకోవాలనుకున్నా కూడా కలిసి ఎక్కువగా మనకు ఇలా హెవీ సాప్లింగ్స్ ఉన్నప్పుడు షేరింగ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మేము షేరింగ్ చేసుకున్నాము, వాళ్ళు కూడా నాటారు, ఇంకా మేము కూడా ఇక్కడ నాటామన్నమాట. సో ఈ విధంగా అయితే పాటింగ్ మిక్స్ మనం చామంతి మొక్కలకి చేసుకున్నట్లయితే మంచిగా హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ వీటి అప్డేట్స్ ఎలా వచ్చాయి, ఎలా పెరిగాయి అనేది చూపిస్తాను. ఈ విధంగా పాటింగ్ మిక్స్లో మీరు పెంచినట్లయితే చామంతి పువ్వులు బెస్ట్గా పెరుగుతాయి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy garden.